ఆ యొక్క కార్యాన్ని దేవుడు ఏది చెప్పమంటే చెయ్యడానికి నువ్వు నేను సిద్ధమైతే అప్పుడు గొప్ప అత్యానందంతో నువ్వు నేను నింపబడతామని దేవుడు తెలియచేస్తున్నాడండి. వారు అదే చేశారు. అత్యానందాన్ని వారు భూలోకంలో ఉన్నంత వరకు వారి దేశం వరకు కూడా వెళ్ళి అనుభవించారు. అంటే వారు దేవుడు చెప్పింది చేశారు. మీరు ఈ యొక్క మార్గంలో వెళ్ళొద్దు, మరి యొక్క మార్గంలో వెళ్ళండి అంటే ఏమీ మాట్లాడకుండా వెంటనే ఆ యొక్క స్వప్నం ద్వారానే దేవుడు మాట్లాడింది. కానీ లోబడిపోయి వెళ్ళిపోయారు. కాబట్టి జీవితాంతం ఆ లోకంలో ఉన్న వరకు వారు అత్యానందాన్ని అనుభవించారు. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయం 22వ వచనంలో మనం చూసినట్లయితే, మొదటి సమూయేలు గ్రంథము 15:22లో బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్లు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. Okay, sacrifice is better than obedience.